Welcome to First Guru TV. Ashwatthama అసలు ఎవరు? తన నుదిటి పైన ఉండేటువంటి మణి రహస్యం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఇప్పుడు kalki సినిమా చూసిన తర్వాత అందులో అమితాబ్ బచ్చన్ గారు అశ్వత్థామ క్యారెక్టర్ వేశారు కాబట్టి అందరికి కూడా అసలు అశ్వత్థామ అంటే ఎవరు, ఆయన యొక్క ఏంటి, ఆయన ఉన్నటువంటి నుదుటి మీద ఉన్నటువంటి మణి గురించి తెలుసుకోవాలని చాలామందికి ఆతృతగా ఉంటుంది. అసలు ఏంటని తెలుసుకోవాలని కూడా అనుకుంటారు. తప్పనిసరిగా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అయితే ముందుగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి అనేకమైనటువంటి మిస్టరీస్కి సంబంధించి ఎప్పటికప్పుడు మన First Guru TV ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల మీకు ఇటువంటి మంచి మంచి వీడియోలు మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే తప్పనిసరిగా అశ్వత్థామ గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మినిమం ఒక 100 లైకులు రావాలి, ఎక్కువగా నేను కోరుకోవట్లేదు, మినిమం 100 రావాలని భావిస్తున్నాను. మీరు తప్పనిసరిగా చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక అశ్వత్థామ గురించి మనం కనుక చూసినట్లయితే మన పురాణాల ప్రకారం mahabharatham లో ద్రోణాచార్యుడికి అడ్డుకునేందుకు కూడా ధర్మరాజు అశ్వత్థామ అతహ కుంజరహ అని చెబుతాడు. ఇది మనందరికీ తెలిసిందే. అంటే ఇదే సమయంలో ధర్మరాజుతో అశ్వత్థామ అతహ అనే మాటను గట్టిగా పలికించి కుంజరహ అనే సమయానికి కొంత బేరీలు మోగిస్తారు. అయితే ఇక్కడ వాస్తవానికి చనిపోయింది ఒక ఏనుగు మాత్రమే. కానీ ధర్మరాజు మాటను నమ్మినటువంటి ద్రోణాచార్యుడు తన కుమారుడు లేడనే బాధతో అస్త్ర సన్యాసం చేస్తాడు. అదే అదునుగా భావించినటువంటి పాండవుల గురువు ద్రోణాచార్యుడికి అంతమొందిస్తాడు. ఇదిలా ఉండగా ద్వాపర యుగం నుంచి కూడా దశావతారం అయిన kalki కోసం ఎదురు చూస్తున్నటువంటి ద్రోణాచార్యుడు కుమారుడుగా అశ్వత్థామ ఉంటాడు. అయితే ఇటీవల రిలీజ్ అయినటువంటి ట్రైలర్ మనం చూడొచ్చు. kalki 2898 AD నుదుట మణి కూడా ఉంటుంది, అందులో ఆ దర్శనమిస్తుంది. అంటే అందులో అమితాబ్ బచ్చన్ గారు ముందుగానే స్టార్టింగ్లో చెప్పాను, ఇందులో శివలింగానికి పూజలు చేస్తున్న సందర్భంలో ఒక చిన్నాడు వచ్చి మీరెవరు, మీ ఒంటి నిండా గాయాలేంటి అని అడుగుతాడు. ఇంతలో శివలింగం పైన పడి ఉన్నటువంటి నీటి చుక్కల్ని ఆగిపోతాయి. దీన్ని చూసినటువంటి వెంటనే నా అంతిమ యుద్ధానికి సమయం ఆసన్నమైంది అనేసి అమితాబ్ బచ్చన్ గారు అందులో ఒక డైలాగ్ కూడా చెప్తాడు. ఆ సందర్భంగా అశ్వత్థామ ఎవరు, తనకు ఆ పేరు ఎలా వచ్చింది, తన గురించి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటాం. కానీ ఇక్కడ తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మన చరిత్ర అంటే మన పురాణాలు కాబట్టి తప్పనిసరిగా తెలుసుకోవాలి. తెలుసుకున్నాం కాబట్టి 10 మందికి తెలియచేయాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఇక్కడ అశ్వత్థామకు ఒక మణి ఉంటుంది, అంటే ఈ నుదుటి మీద. ఆ మణి విశిష్టత ఏంటి అనేది కూడా మనం ఫస్ట్ చూద్దాం. అశ్వత్థామ నుదుటి మీద ఒక అద్భుతమైనటువంటి మణితో ఆయన జన్మించాడు. తన నుదుటి పైన ఉన్నటువంటి అది ఉన్నంత వరకు కూడా ఏ ఆయుధం వల్ల కానీ, ఏ దేవతల వల్ల కానీ, నాగుల వల్ల కానీ అతనికి ఎలాంటి భయం కూడా ఉండదు. అంటే ఆకలి దప్పికలు అసలు ఉండవు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే kalki సినిమాలో 2898 ADలో కూడా అమితాబ్ బచ్చన్ నుదుటి పైన ఉన్నటువంటి మణి ఇదే అని కూడా ఆ మణికి సంబంధించి. మరోవైపు ఏంటంటే అశ్వత్థామునిడిని శపించింది మనం కృష్ణ భగవానుడు. అతని నుదిటి ఉన్నటువంటి మణిని తీసుకుంటాడు. అశ్వత్థామ నుదిటి మీద మనం సినిమాలో కూడా చూసాం, కానీ అది వాస్తవం అన్నట్టుగా కూడా మనం పురాణాలు చెప్తున్నాయి. అసలు అశ్వత్థామ ఎవరనే విషయం తెలుసుకుందాం. మణి అది, ఆ మణి వల్ల ఏంటంటే అతనికి ఆకలి దప్పులు ఉండవు, ఎవరి వల్ల అతనికి హాని ఉండదు. అది నుదుటి మీద ఉంటే అతనికి హాని ఉండదు అనేసి కూడా ఆ మణి వల్ల తెలుసుకున్నాం. ఇప్పుడు అశ్వత్థామ ఎవరంటే, అశ్వత్థామ ఎప్పటి వరకు కూడా బ్రతికే ఉన్నాడని మనలో చాలామంది అనేకమైనటువంటి సందేహాలు కూడా ఉన్నాయి. మన పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఎన్నో యుగాలైనా సరే కొందరు వ్యక్తులు భూమి మీద సప్త చిరంజీవులుగా ఉంటారు. వారిలో హనుమంతుల వారు కావచ్చు, విభీషణుడు కావచ్చు, వ్యాసుడు కావచ్చు, పరశురాముడు కావచ్చు, అశ్వత్థామ కావచ్చు. ఇలా పరశురాముడు, బలిచక్రవర్తి, కృపాచార్యుడు అయితే కృష్ణుడి శాపం వల్ల ముఖం నుంచి చీము నెత్తురు కారుతున్నటువంటి పరిస్థితిలో మానని గాయాలతో అశ్వత్థామను ఇప్పటికీ బ్రతికే ఉన్నాడనే ఒక ప్రచారం అయితే చాలా జోరుగా మన దగ్గర సాగుతూనే ఉంది. అశ్వత్థామ ఎప్పటికి కూడా బ్రతికే ఉన్నాడనేసి కూడా ఉత్తరాదిలో చాలామంది బలంగా నమ్ముతూ ఉంటారు. అంటే మనకు ఉత్తర భారతదేశంలో చాలామంది, అంటే మధ్యప్రదేశ్కు చెందినటువంటి ఒక డాక్టర్ కూడా ఆయన కనిపించాడనేసి కూడా చెప్పడం చెప్పారనమాట. అంటే హిమాలయ పర్వతాలలో హిమాలయ పర్వత సాముల్లో గిరిజనులతో కలిసి అతడు జీవిస్తున్నాడు అని కూడా ఒక ప్రచారం ఉంది. తన శరీరం పైన కారుతున్నటువంటి నెత్తురును కట్టుకు అంటే కట్టలు అంటే నెత్తురు కారుతూ ఉంటుంది కాబట్టి కట్టటి చేసేందుకు కూడా నూనె పసుపు అడుగుతాడనేసి కూడా అతడు చెబుతున్నట్టుగా కూడా అక్కడ అశ్వత్థామ ఏడాదిలో ఒకరోజు ఒక హోటల్కు వచ్చి కడుపు నిండా తిని అలాగే 100 లీటర్ల నీటిని కూడా తాగి మాయమైపోతాడనేసి కూడా ఒక కథనం అయితే కూడా మనకు చాలా జోరుగా ప్రచారంలో ఉంది. అంటే ఆయన ఒంటి మీద ఉన్నటువంటి గాయాలు, దానికి కడుతున్న రక్తం, దానికి నూనె పసుపు అవి అడిగి తీసుకెళ్ళిపోతాడు. ఒక హోటల్లో సంవత్సరానికి ఒకసారి వచ్చి తిని 100 లీటర్ల నీళ్లు దాకా తాగేసి వెళ్ళిపోతాడు అనేసి కూడా మనకి ఇప్పుడు కూడా మన భారతదేశంలో దీనికి సంబంధించి ఒక ప్రచారం అయితే సాగుతూనే ఉంది. మళ్ళీ మరుసటి ఏడాది మాత్రమే అతడు హోటల్కు వస్తాడనేసి కూడా చెబుతూ ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళు. కావాలనుకున్నప్పుడు మాత్రమే కనిపించే శక్తులు అశ్వత్థామకు ఉన్నాయని, అందుకే అతను అందరికి కూడా కనిపించడనేసి కూడా చెబుతూ ఉంటారు. అంటే ఆయనకు మహిమలు శక్తులు ఉన్నాయి, ఎందుకంటే ఆనాటి వ్యక్తులు కాబట్టి. అలాగే అశ్వత్థామ అసలు ఎందుకు ఎప్పుడు కూడా కలియుగంలో కూడా బతికే ఉన్నాడు, యుగ అంటే కలియుగాంతం వరకు కూడా ఎందుకు ఉన్నాడు అనేది, అంటే కలియుగాంతం వరకు కూడా ఉంటాడా లేదా అనేది కూడా మనం కనుక చూసినట్లయితే మన పురాణాల ప్రకారం mahabharatham లో కౌరవుల తరపున అశ్వత్థామ యుద్ధంలో పాల్గొంటూ ఉంటాడు. తాను చేసినటువంటి తప్పుల వల్ల కలియుగాంతం వరకు కూడా ప్రాణాలతో ఉండటమే శాపం పొందుతాడు. అది తన తండ్రి మరణ వార్త తెలిసినటువంటి అశ్వత్థాముడు పాండవులను ఎలాగైనా సరే చంపేయాలని కసితో రగిలిపోతూ ఉంటారు. దుర్యోధనుడి అనుమతితో పాండవులను హతం చేసేందుకు కూడా రంగంలోకి దిగుతాడు అశ్వత్థామ. దొరికిన వారిని దొరికినట్టుగా మట్టుబెడుతూ ఉంటాడు. యుద్ధంలో అర్జునుడు, కర్ణుడు తర్వాత ఎక్కువ మందిని చంపింది అశ్వత్థాముడే అని కూడా చెప్తూ ఉంటారు. అర్ధరాత్రి పూట పాండవులు నిద్రపోతున్న ప్రాంతంలో దాడికి పాల్పడతాడు. ఈ విషయాన్ని పసిగట్టినటువంటి కృష్ణుడు పాండవులను అక్కడి నుంచి కూడా తప్పిస్తాడు. కానీ అశ్వత్థాముడు దాడితో పాండవ పుత్రులుగా ఉన్నటువంటి సహా అంటే ఎవరైతే పాండవులు 5 మంది పాండవులు ఉన్నారో వాళ్ళ పుత్రులు, వాళ్ళ కుమారులతో సహా దాదాపు సైన్యమంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంటుంది. అలా తుడిచిపెట్టుకుపోతుంది అనమాట. అప్పుడు ఈ విధంగా అంటే అర్ధరాత్రి వేళ అంటే నియమాలు తప్పాడనా లేకపోతే అర్ధరాత్రి వేళ ఇలా చంపేశాడనే ఒక దీంతో ఇక్కడ ఆ తర్వాత అశ్వత్థామకు శాపం కూడా ఇస్తారు. ఆ శాపం ఏంటి అనేది చూసినట్లయితే కొడుకులను చంపేశాడన్న కోపంతో అర్జునుడు అశ్వత్థామని వెంటపడుతూ ఉంటాడు. ఎవరు అంటే ఎదురు తిరిగినటువంటి అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. బదులుగా అర్జునుడు శాప అంటే పాశు పదార్థం ప్రయోగిస్తాడు. అంటే ఆయన బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే అశ్వత్థామ, ఇక్కడ అర్జునుడైతే పాశుపదార్థం ప్రయోగిస్తాడు. ఈ రెండు మహాయుద్ధాలతో లోకం మొత్తం కూడా నాశనం అవుతుందనేసి భయపడినటువంటి యోగులు ఆయుధాలను వెనక్కి తీసుకోవాలని కూడా ఇద్దరికి సూచిస్తారు. దీంతో అర్జునుడు పాశుపదార్థాన్ని ఉపసంహరించుకుంటాడు. కానీ అశ్వత్థాముడు మాత్రం ఒకసారి ప్రయోగించి వీలున్నటువంటి బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడిని కోడలైనటువంటి ఉత్తర గర్భంలో పెరుగుతున్నటువంటి పరీక్షితుడి పైన కూడా మళ్ళిస్తాడు. బ్రహ్మాస్త్రం దెబ్బకి పరీక్షితుడు తీవ్రంగా గాయాల పాలవుతాడు. పాండవుల వారసుని రక్షించినటువంటి కృష్ణుడు కుష్టి వ్యాధితో 3000 ఏళ్ల పాటు ఒంటరిగా బతకమనేసి కూడా అశ్వత్థామకు ఇక్కడ శపిస్తాడనమాట. అయితే అప్పుడు అదే మనం kalki 28 AD సినిమాలో 2898 AD సినిమాలో అమితాబ్ బచ్చన్ గారి పాత్ర ఎలా ఉంటుందో తెలియాలంటే ఆ సినిమా మనం చూసిన వాళ్ళకి కూడా అర్థమైపోతుంది అనమాట. అంటే అక్కడ అటు పురాణాలని ఇటు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి ఆ సినిమా తీశారు కాబట్టి ఆ విధంగా అంతవరకు కూడా రిలీజ్ మనం చూసాము. అది చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. ఇలా అశ్వత్థామకు సంబంధించి ఆయన యొక్క చరిత్ర, ఆయన మణికి సంబంధించి ఆయన యొక్క చరిత్రను కూడా చెప్పుకోవచ్చు. ఆయన కలియుగంలో దీనికి ఇంకా ఏం జరగబోతుంది కలియుగంలో అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. 100% అశ్వత్థామ బతుకు ఉన్నాడనేసి ఇప్పుడు కూడా చాలామంది ఉత్తరాదిలో నమ్ముతూ ఉంటారు. ఆయన చూసామని చెబుతూ ఉంటారు. చాలా ఒక హోటల్కి వచ్చి కూడా సంవత్సరానికి ఒకసారి హోటల్కి వచ్చి ఆయన తిని నీళ్లు తాగి వెళ్ళిపోతుంటారని కూడా అనేకమైనటువంటి కథలు, ఆయనకి సంబంధించి కొన్ని చిత్రాలు కూడా మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. ఏది ఏమైనా అశ్వత్థామ చరిత్ర ఇది. ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది మా First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది First Guru TV.